ఓం నమో నారాయణాయ. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనువే నమః. మనకు 353వ ఆరాధనోత్సవాలు, రాఘవేంద్ర స్వామి యొక్క ఆరాధనోత్సవాలు జరుగుతున్నాయి. అయితే మరి మనకు ఈరోజు చాలా విశేషమైన రోజు. అందుకని మనము ఆ రాఘవేంద్ర స్వామి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువేనండి. ఏవో కొన్ని ముఖ్య విషయాలను నేను మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను, వారి యొక్క జీవితంలో జరిగినవి. అదేవిధంగా అసలు రాఘవేంద్ర స్వామి యొక్క ఆశయం ఏమిటి, వారు అనుకున్నది ఏంటి, వారి అవతారం యొక్క ఉద్దేశం ఏంటి, వారు ఏ విధంగా తన జీవితాన్ని గడపాలనుకున్నారు, ఏ విధంగా గడిపారు, ఎందుకోసము అని సింపుల్గా మనం తెలుసుకుందాం వారి యొక్క ఆశయం ఏంటి అనేది. అసలు ఆరాధన ఉత్సవము అంటేనే మనం అందరము ఆచరిస్తూ ఉన్న అద్భుతమైన సమయం అది. అటువంటి సమయం వల్ల రాదండి మనకు. మరి రాఘవేంద్ర స్వామి వారు ఏం చేసేవాళ్ళు అంటే తమ అమోఘమైన ఆశీర్వాదాన్ని ఇచ్చేవాళ్ళు. పెద్ద పెద్ద స్వాముల యొక్క ఆశీర్వాదాన్ని పొందాలని కోరుకుంటాం కదా. మరి వారి యొక్క ఆశయము, వాటి వెనుక వారి యొక్క దినచర్య కావచ్చు, వారు చేపట్టిన పనులు కావచ్చు, ఏవైనా వారు చేసే దాని వెనుక వారి యొక్క ఆశయం ఎలా ఉంటుందనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చక్కగా నోటిఫికేషన్ రాగానే మీరు వెంటనే చూడొచ్చు. మళ్ళీ ఇంకా షేర్ చేసే బాగుంటుందండి. ఇట్లాంటి వీడియోలను ఇతరులకు కూడా షేర్ చేయడం వల్ల మనకు పుణ్యానికి పుణ్యము, మన ధర్మాన్ని తెలిపిన వాళ్ళం అవుతాం. ప్రత్యేకంగా మనం ఎక్కడికో పోవట్లేదు కదా, జస్ట్ షేర్ చేయడం. కొంచెం లైక్ చేయండి మర్చిపోకుండా. చదువుతున్నారు, కనీసం ఒక 100 మంది చదివితే 10 మంది అన్న లైక్ చేస్తేనే కదండి మాకు ఇంట్రెస్ట్ ఉంటుంది. వీడియోలు చేసేవాళ్ళు చదువుతున్నారు, చూస్తూ ఉన్నారు, వింటూ ఉన్నారు, కానీ లైక్ చేయడం మర్చిపోతూ ఉన్నారు. మీరు చదివిన విషయము మీరు లైక్ చేయడం వల్ల ఇంకోళ్ళు కూడా చదువుతారు. అంటే ఇప్పుడు వెంటనే ఈ ఆధ్యాత్మికత అంటే ఎట్లా ఉంటుంది అంటే వినాలనిపిస్తుంది, వింటాము, కానీ దీంతోని ఉండలేం కదా అని నిరాసక్తతతోని మళ్ళీ బయట ప్రపంచానికి వెళ్ళిపోతాం.
అందుకని మనం చదవడమే కాదు, ఇతరులకు చెప్పాలంటే మనది మనకే నామోషి. ఏంటిదే ఇవన్నీ వింటున్నావా నువ్వు ఇప్పటి నుంచి అని నవ్వుతారేమో అని. ఇది మన హిందువుల్లోనే ఉందండి ఈ విషయము, వేరే వాళ్ళలో లేదు. వాళ్ళు భగవంతుని మీద భక్తితోని దాన్ని వాళ్ళకి ఏ రూల్ ఉందో, ఎదుటి వాళ్ళని కొట్టు అని ఉంటే వాళ్ళు కొడతారు. అయ్యో కొడితే దెబ్బ తాకుతుంది కదా అని ఆలోచించరు. మా దేవుడు కొట్టుమన్నాడు మేము కొడుతున్నాం అంటారు. కానీ మనము మన భగవంతుడు చెప్తూ ఉన్నాడు వినండి అన్నా కానీ ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారో అని మొహమాట పడతాం. అంటే ఆ ఫీలింగ్ అనేది మనము వదిలేసుకోవాలన్నమాట. ప్రస్తుతం జరుగుతున్న విషయం అదే. మనం హిందువులమే, మనకు దేవుడు అంటే నమ్మకమే, మనం పూజలు చేయడం ఇష్టమే, అన్నీ ఇష్టమే. కానీ మేము పూజలు చేస్తామని చెప్పడానికి నామోషి, దేవాలయానికి వెళ్ళి మొక్కుతున్నాము అంటే నామోషి, దేవుణ్ణి నమ్ముతావా, నీ శక్తి నువ్వు నమ్ముకోవాలి, ఇట్లా నిందిస్తూ ఉంటారు. ఎప్పుడైనా కూడా పడ్డవాళ్ళు చెడ్డవాళ్ళు కాదండి, అన్నవాళ్లే అధోగతి పాలవుతారు. నాటి పురాణ కాలం నుంచి యుగ యుగాలుగా మనం చూస్తూనే ఉన్నాం ఆ విషయాలన్నీ. కాబట్టి మన ధర్మం కోసం మనం నిలబడాలి, అంతేగాని ఎవరో ఏమో అనుకుంటారని మనము అలా అనుకోకూడదు. మన ధర్మం నిలబడితేనే మన పిల్లలు బాగుంటారు. ఇప్పుడు ఎన్ని అరాచకాలు జరుగుతున్నాయి అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆ రోజే రాఘవేంద్ర స్వామి తన ఆశయం ఏంటో ఇక్కడ క్లియర్గా చెప్పిండ్రు. ఆ విషయాన్ని అందుకే మీకు షేర్ చేస్తూ ఉన్నా, తప్పకుండా వినండి, లైక్ చేయండి. అయితే రాఘవేంద్ర స్వామి వారు ఏం చేసేవారు అంటే తమ అమోఘమైన ఆశీర్వాదాన్ని ఇచ్చేవాళ్ళు. ఎవరికి? ఇప్పుడు వర్షము పడ్డప్పుడు చెట్ల మీద పడుతుంది, భూమి మీద పడుతుంది, రాళ్ల మీద పడుతుంది, ఎక్కడైనా పడుతుంది. దానికి తరతమ భేదం లేదు, ఇక్కడే పడతా అని. అలాగే గురువు యొక్క అనుగ్రహం ఎలా ఉంటుంది? చెడ్డవారిని ఆశీర్వదిస్తారు, మంచివారిని ఆశీర్వదిస్తారు. అక్కడికి వెళ్ళి నమస్కరించినప్పుడు కొంతమందికి ఇష్టం లేకున్నా వేరే వాళ్ళ కోసం వచ్చినా కూడా వాళ్ళను కూడా ఆశీర్వదిస్తారు, ఇష్టం ఉండి వచ్చిన భక్తుల్ని కూడా ఆశీర్వదిస్తారు. మరి ఆ ఆశీర్వాదం చేత ఏమని వారి యొక్క ఆశయం ఏముంటుందట అంటే, చెడ్డవారిని ఆశీర్వదించడంలో వాళ్ళల్లో ఉన్న చెడును నిర్మూలించాలి అనే ఆశయం కలిగి ఉంటుందట. వారిలో ఏ విషయమైతే చెడు అనేది ఉందో దాన్ని తొలగించడం కోసం ఆశీర్వదిస్తారట. మరి మంచివారిని ఎందుకు ఆశీర్వదిస్తారు? మంచివారిని ఆశీర్వదించి వారిలోని మంచిని శాశ్వతంగా ఉండేటట్టు, వేరే ఎవరో చెప్పిన మాటలు విని ఆకర్షితులయ్యి వేరే చోటికి పోకుండా మన మీద మనకు నమ్మకం కలిగి శాశ్వతంగా మనము ఆనందంగా ఉండాలి, మంచివారుగా ఉండాలి అని ఆశీర్వదిస్తారట. ఒక గురువు అలా ఆలోచిస్తాడు. అంటే చెడ్డవారు మంచివారుగా మారాలి, మంచివారు ఎప్పటికీ మంచిగానే ఉంటూ ఉండాలి. చూడండి ఎంత మంచి ఆశయం అది. మరి అలాగే సమతుల్యం చేసి శాంతి ప్రతిష్టాపన చేయటమే శ్రీ రాఘవేంద్ర స్వామి అవతార ఉద్దేశ్యమట. అంటే మంచిని సమతుల్యం, చెడ్డవాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు సమాజంలో. అయితే ఇలా తన ఆశీర్వాద బలంతో వాళ్ళను చెడ్డవారిలో చెడును తగ్గించడము, మంచివారిలో మంచిని పెంచడము, ఈ విధంగా చేస్తూ సమతుల్యాన్ని ఏర్పాటు చేయడం కోసము వారు శాంతి ప్రతిష్టాపన చేయడం అనేదే వారి యొక్క లక్ష్యం. మరి బాధితులను భక్తి వైపు మళ్ళించి భుక్తి ఇవ్వాలి. ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారు, కష్టాలు పడుతూ ఉన్నారు, తిండికి గతి లేదు, బట్ట లేదు, రోటీ కపడా ఔర్ మకాన్ ఏది లేదు, మా దేవుడు ఏం చెయ్యట్లేదు అనుకుంటూ ఉంటారు. అలా కాదు, అటువంటి వాళ్లకు ఫస్ట్ భక్తి వైపు మళ్ళించి బాధితులకు భుక్తిని, అందుకే కల్పవృక్షమై అవతరించిండ్రు కలియుగంలో. భక్తులు కోరిన కోరికలు, అయ్యా నాకు తిండి లేదు, రా ఆశ్రమంలో ఉండు తిన్ను హాయిగా. అప్పుడు వాడు ఏం చేస్తాడు? ఆశ్రమంలో ఉంటూ తింటూ హాయిగా భక్తిగా ఉంటాడు, భక్తిని అలవాటు చేసుకుంటాడనమాట. ఆ విధంగా ఆలోచిస్తారట. మరి అలాగే వాళ్ళలో ఏం జరుగుతుంది? భుక్తి కలిగింది, భుక్తితో పాటు వాళ్లకు శక్తి కూడా కలిగింది. తుష్టి పుష్టి అంటారు. అందుకే మరి ఏకకాలంలో కలిగించి ఆ పైన సన్మార్గాన్ని బోధించడం. వాడికి ఆకలి తీరిందనుకోండి, చక్కగా వాడు మనం ఏదన్నా చెప్తే వింటాడు.
వాడికి బుద్ధి శక్తి కలుగుతుంది తిన్న ఆహారం వల్ల, చక్కగా ఆలోచించగలుగుతాడు. మరి అటువంటి వాడికి ఏం చేస్తారు? సన్మార్గాన్ని బోధిస్తారు. చూడండి ఎంత పెద్ద ఆశయం ఇది ఆలోచిస్తే. అది రాఘవేంద్ర స్వామి ఉద్దేశ్యం. మంచివారిని, చెడ్డవారిని, బాధితులను భుక్తిని ఏర్పాటు చేసి వారికి శక్తి కలిగించి తర్వాత అప్పుడు భక్తి మార్గం వైపు రావడానికి వాళ్లకు బోధించడమే రాఘవేంద్ర స్వామి ప్రబోధం. అదే చెప్తారు, ముందు వాడికి మినిమం నీడ్ ఏది అవసరమో అది చేయండి. చేసినాక వాళ్ళు శక్తి వచ్చిందనుకోండి, అప్పుడు మనము వేరే మంచి మాటలు చెప్తూ ఉంటే వింటారు. వాళ్ళు మనం చెప్పిన మాట వినే పరిస్థితిలో లేరు. వారు ఎన్నో కష్టాల్లో ఉన్న వాళ్ళకి పోయి నువ్వు ఇలా భక్తి చెయ్యి అంటే చేస్తారా అండి? నువ్వు ఇలా చేయడం తప్పు అంటే వింటారా? మీకేంటి బాగా మంచిగా తిన్నారు, మీకు పైసలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కాబట్టి మీరు అన్నీ చెప్తారు, కానీ మాకేమీ లేవు, మేము ఎట్లా చేస్తాం అవన్నీ అంటారు. కాబట్టి ఆ రోజే చెప్పారు, బోధించారు రాఘవేంద్ర స్వామి. మరి ఇట్లా ఇంతటి అక్షయమైన అమృతతుల్యమైన శ్రీ గురు రాఘవేంద్ర స్వామి యొక్క ఆశీర్వాదం పొందాలంటే మరి ఎలా పొందుతాం మనం? ఇటువంటి ఆశీర్వాదం మనకు కూడా కావాలి. మనం కూడా ఇలాంటి పనులు చేయాలి అంటే ఆ గురు ఆశీర్వాదం ఉంటేనే మనకు అటువంటి ఆలోచనలు వస్తాయి చేయడానికి. మరి ఏం చేయాలి? అందరినీ ఆదరించాలి. సమతా మమతలను రెండు ఉంటాయి. సమత మమత తలుపులు తెరిస్తేనే సాధ్యపడుతుంది. సమానత్వం, నేను నువ్వు సమానము అన్నప్పుడే. ఎప్పుడు అంటామండి మనము నేను నువ్వు సమానం అని ఎప్పుడన్నా అంటామా? ఒక ఆఫీస్కి పోతాం అనుకోండి, నేను క్లర్క్, నువ్వు అటెండరు, నువ్వు నేను సమానమా, నాతో పాటు కూర్చుంటావా నువ్వు అంటావు. సమానత్వంగా ఒకవేళ ఇళ్ళల్లో కూడా ఎవరైనా పెద్దవారు చిన్నవారు ఇద్దరు ఉంటే చేస్తే ఆ తేడాలల్లో కూడా వాళ్ళు గొడవలు పెడతారండి. వాళ్ళు నేను సమానమా అంటూ ఉంటారు.
అందుకే ఇక్కడ ఏం చెప్తున్నారంటే అందరినీ ఆదరించు, ఆదరించడంలో సమతను పాటించు, సమానత్వం కలిగి ఉండు, మమత సమత అనే తలుపులు తెరిచినట్టయితే సాధ్యపడుతుంది. ఇటువంటి ఆశీర్వాదం ఇయ్యాలి అంటే మన మనసు సమత మమత అనే తలుపులను తెరిచినప్పుడే మనము ఇవ్వగలుగుతాము. మరి ఈ ప్రస్తుత తరుణం, అప్పుడు ప్రస్తుత తరుణం అన్నారు, కానీ ఇప్పటికీ కూడా ఇదే మనం ఆచరించాల్సింది. ఈ కాలంలో కూడా అదే ఉందండి. ఏమన్నారంటే ప్రపంచ ప్రజలందరూ శాంతి సౌఖ్యాలతో సుహృద్భావ భావంతో మెలగడం అత్యంత ఆవశ్యకము. చూడండి, శాంతి సౌభాతృత్వం ఉండాలి, ప్రజలందరూ శాంతి సౌఖ్యాలతో ఉండాలి అంటే ఏముండాలి మరి? సుహృద్భావంతో మెలగాలి, అందరూ ఒకరి పట్ల ఒకరు మంచి భావాన్ని కలిగి ఉండాలి అని చెప్తూ ఉన్నారు. అప్పుడు ప్రస్తుత తరుణం అంటే ఇప్పుడు కూడా ప్రస్తుత తరుణం అదే ఉంది, ఏమీ చేంజ్ కాలేదు. ఇప్పుడు కూడా మనము దీన్ని ఆచరించలేదు అంటే ఇన్ని సంవత్సరాలు వారు చెప్పినప్పటి నుంచి 353 సంవత్సరాలు అయింది. వారు చెప్పినప్పుడు ఏ విధంగా ఉందో పరిస్థితి ఇప్పుడు కూడా అదే విధంగా ఉంది, ఏమీ చేంజ్ కాలేదు. మనం ఇప్పుడు చెప్పినా ఇదే మాటలు చెప్పాల్సిందే అన్నమాట. మరి అంటే మనము దేన్ని నమ్మలేము, ఏది ఆచరించలేము. అలా జీవితాలు గడిచిపోతూ ఉన్నాయి, కాలం గడిచిపోతూ ఉంది. మరి అత్యంత ఆవశ్యకము కలిసిమెలిసి మంచి భావాలు కలిగి ఉండడం అనేది ప్రస్తుత సమాజంలో ఆవశ్యకం. మరి కలి ప్రభావంతో ప్రస్తుతం దేశం ఎన్నో విపత్కర పరిస్థితులను ఎదుర్కొంటున్నది. ఆ విషయం మనందరికీ తెలుసు. కలి ప్రభావంతో ఎటువంటి ఎటువంటి కోల్కతా డాక్టర్ గురించి వింటున్నాము, అటువంటి కేసులు తెలియకుండా జరిగినాయి ఎన్నో వేలు, కానీ మనకు తెలియదు అవన్నీ ఈ విధంగా జరిగినాయి అని. అంతేగాని జరగకుండా ఉన్నాయా? లేవు. మనకు తెలియకపోవడం అన్నది అక్కడ ఉంది, కానీ రోజు ఎంతోమంది అలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారన్నమాట. మరి ఇటువంటి ఎందుకు జరుగుతున్నాయంటే కలి ప్రభావం వల్ల ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ప్రస్తుత పరిస్థితి ఈ విధంగా ఉంది అని రాఘవేంద్ర స్వాములు ఆ రోజే మనకు బోధించిండ్రు ఆ విషయాన్ని.
మనకు ఎదుర్కొనే విషయాలు అప్పుడు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు కూడా అట్లాగే ఉన్నాయండి. మరి దానికి పరిష్కారం ఏం చెప్పిండ్రు అంటే శ్రీ రాఘవేంద్ర స్వామి వారి అనుగ్రహం ఒక్కటే. అనుగ్రహాన్ని, స్వామివారి యొక్క అనుగ్రహం పొందడం వల్ల, గురువుల అనుగ్రహం వల్ల మనము ఇవన్నీ ఎదుర్కొనే శక్తి, జ్ఞానం కలుగుతుంది. జ్ఞానం వల్ల విచక్షణ పెరుగుతుంది. విచక్షణ వల్ల మనము చక్కగా ప్రవర్తించగలుగుతాము. ఆ విధంగా సుహృద్భావంతో ఉండడం వల్ల మనకు ఎటువంటి వైషమ్యాలు లేకుండా చక్కగా సౌహృదయంతో సమస్త జీవరాశి ప్రేమించే తత్వం ఏర్పడుతుంది ఒకరినొకరు. ఆ విధంగా ఏర్పడాలి అంటే మనము గురువులను ఆశ్రయించాలి, వారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. అప్పుడు వాళ్ళు మనను సన్మార్గంలో నడిపిస్తారు. మరి రాఘవేంద్ర స్వామి స్మరణ, మరి మనం ఏం చేయాలి? ఇప్పుడు రాఘవేంద్ర స్వామి లేరు, కానీ వారి ఆశయం ఏంటి? ప్రజలంతా శాంతి సౌఖ్యాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలి అన్నది రాఘవేంద్రుల యొక్క ఆశయం. మరి అందుకే మనము ఇప్పుడు శాంతియుత ఆయుధం ఏంటి మనకున్నది అంటే భగవన్నామ స్మరణ. మన గురువు యొక్క స్మరణ చేయడం వల్ల భగవంతుడు ఒకవేళ అనుగ్రహించకపోయినా కానీ గురువులు అనుగ్రహిస్తారు అని మనకు పెద్దలు చెప్తారు. గురువు ఎక్కువనా భగవంతుడు ఎక్కువనా అంటే గురువే ఎక్కువ అని మనకు రామానుజాచార్యులు తెలియజేసిండ్రు. ఆచార్యులు ముఖ్యము. ఆ విధంగా మనము రాఘవేంద్ర అన్న నామస్మరణ ఒక ఆయుధం మనకు. ఆ నామస్మరణ చేయడం వల్ల మనము వారి యొక్క అనుగ్రహాన్ని పొందుతాము. వారి యొక్క అనుగ్రహం వల్ల మనకు జ్ఞానం కలుగుతుంది. ఆ జ్ఞానం వల్ల మనము చక్కగా మంచి విషయాలు, మంచిగా ఆలోచనలు కలిగి అందరితోని ప్రేమగా ఉంటాము. అలా ప్రతి ఒక్కరూ ప్రేమగా ఉండి ప్రేమ తత్వము అనేది ఏర్పడ్డప్పుడు శాంతి సౌఖ్యాలతో జీవించగలుగుతాము అని మనకు ప్రస్తుత పీఠాధిపతులు తెలియజేస్తున్నారు. రాఘవేంద్రుల యొక్క ఆశయం ఏంటి, మనం ఏ విధంగా ప్రవర్తించాలి అని. అంటే రాఘవేంద్ర స్వామి అవతరించినప్పుడున్న పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో ఇప్పటికీ కూడా మన భారతదేశంలో అదే విధంగా నడుస్తూ ఉన్నది.
మరి అదే బోధన చేస్తూ ఉన్నారు. వారి ఆశయము ఎప్పుడు తీరుతూ ఉంది, వారు కోరికలు నెరవేరుస్తూ ఉన్నారు. కోరికల వరకే మనము పూజిస్తూ ఉన్నాము, ఆరాధిస్తున్నాము, కోరికలను తీర్చుకుంటున్నాము, కానీ శాంతి ప్రతిష్టాపన చేయడం లేదు. శాంతి ప్రతిష్టాపన చెయ్యాలి అంటే మనకు కేవలం వారి యొక్క ఆశీర్వాదంతో కోరికలు నెరవేర్చుకోవడం వరకే ఆగిపోకుండా మన కోరికలు నెరవేరిన తర్వాత మనము ఏం చేయాలి? భక్తి మార్గం వైపు, సన్మార్గం వైపు పయనించాలి. కోరిక తీరంగానే గురువులను వదిలేయకూడదు. కోరికలు తీర్చుకున్న తర్వాత కూడా ఆ సన్మార్గంలో నడుస్తూ భక్తి తత్వాన్ని పెంచుకుంటే మనకు శాంతి సౌఖ్యాలు లభిస్తాయి అనేది ఇక్కడ మనకు గురువులు తెలియజేస్తూ ఉన్నారు. మరి రాఘవేంద్ర స్వామి అంటే రాఘవేంద్ర హృదయములో ఎవరుంటారు? శ్రీ మూలరామదేవుడు ప్రతిష్ఠితమై ఉంటారు. అక్కడ సకల దేవతలు నిలయము అది. వ్యాసుల వారు, తర్వాత శ్రీకృష్ణుడు, నరసింహస్వామి, ప్రహ్లాదుడు, ఇలా అందరూ కొలువై ఉన్నదే రాఘవేంద్ర స్వామి యొక్క హృదయ స్థానము ఆ బృందావనం. కాబట్టి సకల దేవతా స్వరూపమైన రాఘవేంద్ర స్వామి బృందావనాన్ని దర్శించుకున్నంతనే మనకు అంత ఆనందం కలుగుతుంది. మరి ఆ విధంగా రాఘవేంద్ర నామ స్మరణ చేయడం వల్ల మనకు ఉన్న పాపాలు తొలగిపోతాయి, మన కోరికలు నెరవేరుతాయి, మనలో భక్తి ప్రజ్వరిల్లుతుంది, అలాగే శాంతి సౌఖ్యాలను పొందగలుగుతాము. ప్రస్తుత పరిస్థితిలో ఇదే మనకు మంచి మార్గము అని వారి యొక్క ఆశయము అదే. ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలి, సుఖశాంతులతో ఉండాలి. సుఖశాంతులతో ఉన్నప్పుడు అందరూ కూడా చక్కగా ఒకరి పట్ల ఒకరు ప్రేమతో, ప్రేమ తత్వం కలిగి ఉంటారు. అలా ఉండడమే నిజమైన జీవితం, అలా ఉండడమే ఉత్తమమైన జీవితం అని మనకు రాఘవేంద్రులు బోధించారు. కాబట్టి మనం ఆ విధంగా ఇప్పుడైనా కనీసం దాన్ని అర్థం చేసుకొని ప్రస్తుత పరిస్థితిలో అయినా దాన్ని ఆచరించడము మొదలు పెట్టాలి. అందరూ కూడా రాఘవేంద్ర నామ స్మరణ చేస్తూ ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.